Janasena అధినేత Pawan Kalyan విశాఖ పర్యటన చాలా కీలకంగా మారిందని చెప్పొచ్చు. 2024 ఎన్నికలకు సంబంధించి తమ క్యాడర్ను సమాయత్తం చేసేందుకు ఆయన నిన్న విశాఖ రావటం జరిగింది. నిన్న పార్టీకి సంబంధించినటువంటి ఉత్తరాంధ్ర నేతలందరితో కూడా భేటీ అయ్యారు. అలాగే ఈరోజు ఉదయం నుంచి కూడా చాలా తన విలువైన సమయాన్ని వెచ్చిస్తూనే ఒకరితో ఒకరు ముఖాముఖిగా ఆయన మాట్లాడే అవకాశం కల్పించడం కూడా చాలా గ్రేట్ విషయం అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే మహిళా శక్తి ప్రతి పార్టీకి చాలా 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 కీలకం. వీర మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా ఆయన నేరుగా భేటీ అయ్యి ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఇంకా మీకు కావాల్సినటువంటి సపోర్ట్ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా చర్చించడం వీళ్ళలో ఒక నూతన ఉత్సాహం నింపినట్టయింది. సో మహిళా రీజనల్ కోఆర్డినేటర్స్ కూడా మనతో పాటు ఉన్నారు. వీళ్ళతో ఒకసారి మాట్లాడదాం. మాట్లాడిన తర్వాత Pawan Kalyan గారు నేరుగా ఐ కాంటాక్ట్తో మాట్లాడినప్పుడు వాళ్ళకి ఏమనిపించింది, ఎటువంటి మోటివేషన్ ఆయన నుంచి వీళ్ళు తీసుకున్నారన్నది కూడా తెలుసుకుందాం.
Janani Estates Farmlands, Chandanavali, square yard 2299 రూపాయలు మాత్రమే.
ఏమనిపించిందండి ఫస్ట్ టైం అనుకుంటా ముఖాముఖిగా సార్ మీతో మాట్లాడడం?
అంటే సార్ ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు కానండి, ఈసారి ప్రత్యేకించి ఏంటంటే ఎప్పుడు కూడా మాకు వీర మహిళ అని నామకరణం చేశారు మా పార్టీలో మా అధ్యక్షుల వారు. మహిళల పట్ల ఆయనకి ఎంత గౌరవం ఉన్నదనే తెలుస్తుంది. ఒక ప్రకృతి ఎంతైతే విలువైందో స్త్రీ శక్తి కూడా అంతే విలువైంది. రాష్ట్ర భవిష్యత్తులో బాగుండాలన్నా, రాష్ట్ర భవిష్యత్తు తలరాతను మార్చాలన్నా మా పాత్ర చాలా ముఖ్యమైన విషయం ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మాకు చాలా భరోసా ఇచ్చారు. ఎటువంటి మాకు తప్పుగా ఎవరైనా ప్రవర్తించినా కూడా ఆక్షేపించేది లేదని, వాళ్ళు ఒప్పుకునేది లేదని కానీ, తర్వాత మహిళా సాధికారత కానీ, మహిళల పట్ల ప్రాధాన్యత కానీ, మహిళా స్ట్రెంత్ని పెంచే విధానంలో కానీ 30% మనకు 33% ఉన్న దాంట్లో ప్రతి ఒక్క మహిళను భాగస్వామ్యం చేయాలని, మహిళా సాధికారత ఎప్పుడైతే పెరుగుతుందో అన్ని విధాలుగా కూడా మహిళ పుంజుకోగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో ఆయన మాకు ప్రతి దిశానిర్దేశాలు ఇవ్వటం జరిగింది.
అంటే నిన్న భేటీ జరిగింది నేతలందరితో, పొత్తులతో వెళ్తున్నాం కాబట్టి కొంత త్యాగానికి సిద్ధం అవ్వాలి అనే ఒక సిద్ధపాటు కూడా ఆయన మాటల్లో విన్నాం. సో ఈ నేపథ్యంలోనే మహిళలుగా చాలామంది ఎక్స్పెక్టేషన్స్, రాజకీయాల్లో మనకంటూ ఒక భవిష్యత్తు కావాలని వచ్చిన వాళ్ళే, బట్ ఇప్పుడు త్యాగం చేయాల్సిన సందర్భం అని చెప్పిందాన్ని మీరు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
మేము అధికారం కోసమో ఏదో మేము లాభ పొందాలని రాలేదండి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని వచ్చాం. కాబట్టి త్యాగానికి ఎప్పుడు సిద్ధపడే ఉన్నాము. రాష్ట్ర భవిష్యత్తు కోసం మా అధ్యక్షుల వారు ఏ నిర్ణయం తీసుకుంటాం దాన్ని మేము స్వాగతిస్తాం.
అంటే మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు Janasena పార్టీ అంటే క్రమశిక్షణ కలిగిన పార్టీ, ఇందులో ప్రతి ఒక్కరికి ఒకే రకమైనటువంటి స్థానం ఉంటుందని. బట్ ఇప్పుడు 2024 ఎన్నికలకి పొత్తులతో వెళ్తున్న నేపథ్యంలో ఒక కోఆర్డినేషన్ ఇంపార్టెంట్. సో ఇప్పటి వరకు టీడీపీ Janasena అనుకున్నారు, బట్ ఇప్పుడు ఇంకో మూడో జాతీయ పార్టీ కలుస్తుంది కాబట్టి ఒకవేళ ఎక్కడైనా తారతమ్యాలు ఉంటే కనుక ఒకరినొకరు సర్దిద్దుకొని తగ్గించుకొని గెలుపు కోసం ఎట్లా ట్రై చేయాలి అని ఒక మోటివేషన్ అనేది మీకు వచ్చిందంటారా?
యా, అది నిన్న ఈవినింగే, నిన్న నైట్ ఏదైతే పార్టీ శ్రేణులతో కళ్యాణ్ గారు మాట్లాడారో అప్పుడు ఖచ్చితంగా కూడా అందరికీ ఒక మోటివేషనల్ స్పీచ్ ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే మనం సింగిల్గా 2019లో వెళ్ళినప్పుడు ఎలాంటి ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది అంటే ఆయన వ్యక్తిగతంగా ఎంతో ప్రాబల్యం ఉండి కూడా అయినా మనం ఓటమి చూడాల్సి వచ్చింది. అది మనం రాజకీయ ఒత్తిళ్ళు అవ్వనియండి, లేదంటే ధన ప్రభావం కానివ్వండి, మద్యం కానివ్వండి, ఏదైనా కూడా మనం ఓటమి చవి చూసాం. కానీ ఈ రోజున ఈ దుష్ట దుర్మార్గ పాలన అంతమొందించాలంటే ఖచ్చితంగా టీడీపీతో కలిసి వెళ్లాల్సిన సమయం వచ్చింది. కాబట్టి టీడీపీ అలాగే సేమ్ టైం మన జాతీయ పార్టీ అయిన మోడీ గారు సపోర్ట్ తీసుకుని, ఎందుకంటే మోడీ గారు అత్యంత ఇష్టమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే Pawan Kalyan గారు. ఎందుకంటే నీతి నిజాయితీ నిబద్ధతకి పెట్టిన పేరు. ఈ రోజుకి కూడా ఒక అవినీతి మచ్చలేని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కళ్యాణ్ గారు. కళ్యాణ్ గారి నాయకత్వం మీద ఆయనకు అంత భరోసా ఉంది. దానివల్ల కళ్యాణ్ గారు కేవలం ఒక వెళ్ళి రిక్వెస్ట్ చేయడం వల్ల మనం ముగ్గురం కలిసి వెళ్దాము, వెళ్తే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర ప్రయోజనాల కోసం అని కళ్యాణ్ గారు చెప్పినప్పుడు వాళ్ళు స్వాగతించి ఈరోజు ముగ్గురు కలిసి వెళ్ళడం జరుగుతుంది. కళ్యాణ్ గారు ఖచ్చితంగా నిన్న చెప్పింది ఏంటంటే త్యాగం చేయమని అని అంటే ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తే మనం త్యాగం అనిపిస్తే, కానీ మేము ఎవరం కూడా ఎక్స్పెక్టేషన్స్తో లేవండి. ఎందుకంటే ముందు కళ్యాణ్ గారు మీన్స్ ఆయన రాష్ట్ర శ్రేయస్సు కోరుకుంటున్నారు. అంటే రాష్ట్రం బాగుండాలని మేమందరం వచ్చి ఆయన చూసి వచ్చిన వాళ్ళం తప్ప పదవుల కోసమో వేరే దానికోసం వచ్చిన వాళ్ళం కదా. అందుకని నిన్న మాకు చెప్పిన దాంట్లో మాకు నిరుత్సాహం ఏమీ లేదు. మేబీ ఆశావాహుల్లో నిరుత్సాహం ఉండొచ్చు కానీ బట్ ఒక కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్పినా కూడా సిద్ధపరుస్తూనే ఉన్నారు. ఎందుకంటే అన్ని స్థానాలు మనం పోటీ చేయలేం కదా, మనం సింగిల్గా వెళ్తే 175 పోటీ చేయగలం. ఇప్పుడు పొత్తులతో వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏం అడుగుతారు, మనం ఏంటి, మన ప్రాధాన్యత ఉన్న స్థానాలు ఏంటి, వాళ్ళ ప్రాధాన్యత అంటే మనం ఖచ్చితంగా గెలవాలి అని ఉన్నాం కాబట్టి కొన్ని స్థానాలు ఖచ్చితంగా త్యాగం చేయాల్సి ఉంటుంది. దాన్నే కొన్ని కొన్నిసార్లు అవమానాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే ఇద్దరు అన్నదమ్ముల మధ్య, ఇద్దరు అక్క చెల్లెల మధ్య భేదాభిప్రాయాలు వస్తాయి, భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు. అలాంటిది మనం భిన్న పార్టీలతో వెళ్తున్నాం. మనం ఇప్పటివరకు మనకి వాళ్ళకి అంత కోఆర్డినేషన్ లేదు. బట్ ఏంటంటే ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆ కోఆర్డినేషన్ మనం మిస్ అవుతాము. వాళ్ళు మనల్ని రెచ్చగొట్టచ్చు, లేదంటే పరుషంగా మాట్లాడచ్చు. వీటిలన్నింటినీ వైసీపీ వాళ్ళు ఇదిగా తీసుకొని చులకనగా తీసుకొని మనల్ని ఇంకా రెచ్చగొట్టే వీటన్నిటికీ మీరు తలొగ్గద్దు, వీటన్నిటికీ మీరు రెడీ అయ్యే వెళ్ళండి. మనం ఖచ్చితంగా ఈ 2024లో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదంటే మీరు బ్రతకలేరు, నేను బ్రతకలేను, ఈవెన్ నన్ను కూడా రోడ్డు మీదకి లాగేస్తాడు ఈ జగన్ అన్నది ఆయన స్పష్టంగా చెప్పారు. మా అందరిలో కూడా శ్రేణులందరిలో కూడా ఖచ్చితంగా 2024కి ప్రభుత్వం స్థాపించాలి, మంచి రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలన్న ఉద్దేశంలో ఉన్నాము. సేమ్ టైం ఈరోజు మహిళలతో మాట్లాడినప్పుడు కూడా ఆయన మహిళల బాధలు 1 అవర్ మాతో స్పెండ్ చేసి తెలుసుకున్నారు అని అంటే నిజంగా మాకు చాలా 1 to 1 మాట్లాడి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా, ఇందులో చాలామంది ఎంటర్ప్రినర్స్ ఉన్నారు, బిజినెస్ చేసుకునే వల్ల వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది, వైసీపీ గవర్నమెంట్ వల్ల పర్సనల్గా ఎఫెక్ట్ అవుతుంది, ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అవుతున్నాయి. చాలాసార్లు మేము ఏదన్నా ప్రజలకి ఉపయోగపడేలా ప్రజా సంక్షేమం కోసం ఏదన్నా ఒక నిరసన కార్యక్రమం చేసినప్పుడు అరెస్టులు అవుతున్నాము, కోర్టుల వరకు వెళ్తున్నాము. వీటన్నిటిలో ఆయన క్షుణ్ణంగా చాలా ఓపికగా తెలుసుకున్నారు. తెలుసుకుని దానికి తగ్గట్టుగా మనం ఏం చేయాలి, ఇంకా మహిళా స్ట్రెంగ్త్ని ఎలా పెంచాలి, ఈ ఎలక్షన్సే కాదు రాజకీయంగా మహిళల ప్రాధాన్యత మనం ఏ రకంగా తీసుకురావాలి, ఈ అన్నిటి మీద ఆయన ఖచ్చితంగా 1 అవర్ మాతో చాలా స్పెండ్ చేసి 1 to 1 ప్రతి ఒక్కరి విషయాలు తెలుసుకుని మాకు దిశానిర్దేశం చేశారు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఇప్పుడు ఎలక్షన్స్ నేపథ్యంలో విశాఖలో ఈ 2 రోజుల మీ అధినేత పర్యటన చాలా కీలకం. ఎందుకంటే పార్టీ నుంచి ఒక లిస్ట్ అనౌన్స్ చేసే ముందు ఢిల్లీ వెళ్ళిన తర్వాత కాస్త ఇంకొంత స్పష్టత వస్తుంది, అప్పుడు నేను ప్రకటిస్తాను అన్నారు. ఈ లోపునే ఏ విధంగా మీ అందరినీ కోఆర్డినేట్ చేయాలి, ఎలా సమాయత్తం చేయాలి, ఇవన్నీ చెప్పినప్పుడు ఆ మోటివేషన్ అనేది ఎట్లా అనిపించింది? అండ్ 2024లో మళ్ళీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని ఓడించడమే లక్ష్యంగా వెళ్తున్నారు కాబట్టి ఎలాంటి వాటికి అడ్జస్ట్ అవ్వాలి అని ఆయన చెప్పారు.
డెఫినెట్గా అంటే ఎలాంటి వాడికి అడ్జస్ట్ అవ్వాలంటే రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని ఎవరైతే కోరుకుంటారో అలాంటి ప్రతి నాయకుడు కూడా Pawan Kalyan గారు తీసుకునే దిశానిర్దేశానికి లోబడి పార్టీకి పనిచేసే విధంగా ఉండాలని చెప్పారు. డెఫినెట్గా అదే జరగాలి. ఎందుకంటే వ్యక్తిగతంగా నేను ఎదగాలనుకునేవాడు నిజమైన నాయకుడు కాదు. సొసైటీ బాగుండాలి, భవిష్యత్తు యువత భవిష్యత్తు బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలని కోరుకునేవాడు నిజమైన నాయకుడు. సో ఆ నాయకుడు ఎవరంటే Pawan Kalyan గారు. ఆయన సూచించే విధంగా ప్రతి ఒక్క నాయకులు అడుగు వేస్తే బంగారు భవిష్యత్తు ఏర్పడుతుందంటే మేము 100% చెప్పగలం. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడిన విధానం సార్తో మాట్లాడింది ఈ మహిళల పరంగా కూడా అంటే ఎలా పార్టీని ముందుకు తీసుకెళ్లాలనేది కూడా మాట్లాడారు. మీ మహిళలు పెద్దపీట ఎలా వేస్తాను, మీకు ఎలా ఉంటుందని మొత్తం పిన్ టు పిన్ గైడ్ చేయడం జరిగింది. సో ఇంత చక్కగా మాట్లాడారు మహిళల పట్ల. మేము ఆస్పిరెంట్స్ కాదు, సో మాకే ఇంత భరోసా ఇచ్చి మీ అంట మేము ఉన్నాము, మీకు ఎలాంటి అంటే ఏదైనా కేసులు పడినా కానీ అలాంటిటప్పుడు మీకు ధైర్యం పార్టీ నుంచి రావాలి, మీ బ్యాక్ మేము ఉంటాము, వీలైతే మీ ఫ్యామిలీతో కూడా మేము ఇంటరాక్ట్ అయ్యి మీకు ధైర్యం చెప్పే విధంగా కూడా మేము ముందుకు వస్తామని ఆయన చెప్పడం జరిగిందంటే అది మాకు ఎంత ధైర్యాన్ని ఇచ్చిందంటే ఇంకొక చాలు 100 ఏళ్ళు ఆయన అంటే దేవుడు ఆయుషిస్తే 100 ఏళ్ళు తిరగలమేమో అనిపించింది. అంటే అలా ఉండాలి నాయకులు, ప్రతి ఒక్కరు అలా ఉంటే నిజంగా భవిష్యత్తు అందరిది బాగుంటుందని అయితే డెఫినెట్గా చెప్పగలమండి.
నిన్న కొణతాల గారు కూడా చెప్పారు, ఉత్తరాంధ్ర పైన స్పెషల్ ఫోకస్ చేస్తున్నారు పవన్ గారు, ఇక్కడి నుంచి పోటీ చేయాలి అని నేను కూడా ఒక రిక్వెస్ట్ పెట్టాను. ఖచ్చితంగా ఉత్తరాంధ్ర నుంచే పవన్ గారు పోటీ చేస్తారు, ఎక్కడైతే అన్న అంశాన్ని మాత్రం హైడ్ చేశారు. సో వీర మహిళలుగా మీరు కోరుకుంటున్నారా? అంటే ఇప్పటికే ఆల్రెడీ అనకాపల్లి నుంచి నాగబాబు గారు చాలా యాక్టివ్గా తన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పవన్ గారు
యాక్చువల్లీ వస్తే నిజంగా చాలా సంతోషం కదా. ఎందుకంటే 2019లో ఇక్కడ చేసినప్పుడే మేము అందరం వెళ్ళి వర్క్ చేసిన పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా అంటే అప్పుడు పరిస్థితులు వేరు, ఖచ్చితంగా ఇప్పుడు పరిస్థితులు వేరు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, వైసీపీ గవర్నమెంట్ ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఈరోజు కళ్యాణ్ గారు ఎక్కడ నిలబడినా కూడా ఇన్నానిమస్గా గెలుస్తారన్నది సత్యం అది. సో నిజంగా అదృష్టం బాగుండి కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడితే కనుక మేమందరము అసలు 24/7 వర్క్ చేసి కళ్యాణ్ గారిని ఖచ్చితంగా గెలిపించుకుంటాము.
మేము కష్టపడి వర్క్ చేస్తాం.
అందరికీ అదృష్టం. ఇంకొకటి, అలాంటి నేత రావాలి ఉత్తరాంధ్ర రావాలి. ఈ రోజున ఆయన రాకపోవడం వల్లే కదా ఇవాళ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీ లేదంటే ఏదైనా జరగడం కానీ జరుగుతుంది. నిజంగా ఆ రోజున కళ్యాణ్ గారు ఈరోజు గాజువాకి వెళ్తే చాలామంది పశ్చాత్తాప హృదయంతో అయ్యో ఆ రోజు మంచి నాయకుడిని వదిలేసుకున్నామే, ఆ రోజు ఒక్క ఛాన్స్ నాకు అయిపోయింది, ఇదే లాస్ట్ ఎలక్షన్ అనే ఆ రోజు తిప్పల నాగిరెడ్డి రిక్వెస్ట్ చేయడం వల్ల, ఇంకొకటి ఏంటంటే నాన్ లోకల్ నాన్ లోకల్ అన్న ఒక పెద్ద ఎత్తున నినాదం తీసుకురావడం వల్ల ఆ రోజు కళ్యాణ్ గారిని ఓడించారు. కానీ ఈ రోజున అదే ప్రజలు అయ్యో కళ్యాణ్ గారు వచ్చిండుంటే ఇవాళ మన సమస్యలు చాలా సమస్యలు తీరుండేవే. గంగవరం పోర్టు చూసుకోనండి, మత్స్యకారుల సమస్యలు చూసుకోండి. ఈరోజు మన సౌత్లో మీకు గుర్తుండే ఉంటుంది, పోర్ట్లో మత్స్యకారు బోట్లు తగలబడిపోతే ఆయనే స్వయంగా వచ్చి నేనే వచ్చి మీకు నిలబడతాను అని చెప్పి 50,000 రూపాయలు ఆయన ఇవ్వడం చూశారు. ఆయన అక్కడ ఏ ప్రభుత్వంలో లేవు, బినామీ ఆస్తులు లేవు, అక్రమ సంపాదన లేవు. తను సంపాదించిన ప్రతి రూపాయి సినిమాల్లో కష్టపడి సంపాదించి తీసుకొచ్చి ఆయన ఇక్కడ ఇస్తున్నారు. ఇలాంటి మనిషి నిజంగా వదులుకున్నందుకు ఉత్తరాంధ్ర వాసులు నిజంగా దురదృష్టం అనాలి. ఇవాళ నిజంగా అదృష్టం వచ్చి ఆయన డెసిషన్ తీసుకొని ఇది ఆయన ఎక్కడ పోటీ చేయాలని నిజంగా ఆయన వ్యక్తిగతము, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా నిజంగా ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి తీసుకుంటే కనుక నిజంగా మేమందరం చాలా హ్యాపీ ఫీల్ అయ్యి 24/7 లేడీస్గా మా అంతటి మేము వర్క్ చేసి ఆయన గెలిపించుకుంటాం.
ఒక పార్టీ అధినేత, ఏ పార్టీ అయినా కావనివ్వండి, ఆ పార్టీ అధినేత పోటీ చేసే స్థానం పైన చాలా స్పెషల్ ఫోకస్ ఉంటుంది. ముఖ్యంగా Pawan Kalyan గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు, ఇక్కడి నుంచి ఈసారి ఆయన పోటీ, ఆయన బరిలోనికి దిగబోతుంది. ఇలాంటి రకరకాల వాదనలు, రకరకాల సస్పెన్షన్ నేపథ్యంలో ఒక సీనియర్ నేత కూడా, మన ఉత్తరాంధ్రకు సంబంధించిన సీనియర్ నేత కొణతాల గారు కూడా ఆయన్ని రిక్వెస్ట్ చేయడం, మీరు ఇక్కడి నుంచి పోటీ చేయండి అని చెప్పడం. మరోవైపు అనకాపల్లి నుంచి ఆల్రెడీ నాగబాబు గారు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిందని అనుకుంటున్నాం. సో ఇద్దరు ఒకే దగ్గర, అది ఉత్తరాంధ్రకి ఇంత ప్రయారిటీ. సో ఏం కోరుకుంటున్నారు మీరు?
ఆయన ఎప్పుడు రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలనుకుంటారండి. ప్రజలు కూడా స్వాగతిస్తారు. ఎక్కడ పోటీ చేసినా కూడా అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి కాబట్టి భారీ మెజార్టీలో ప్రజలు కూడా మార్పు వచ్చింది, గెలిపించుకుంటారు. లాస్ట్ టైం జరిగిన తప్పులు అయితే జరగవని నేను అనుకున్నాను. అంటే తప్పులు కూడా కాదు, అక్కడ చాలా అధికార బలాన్ని చాలా ఘోరంగా వాడారు, ఆర్థిక బలాన్ని వాడారు. ఎవరు ఎన్ని వాడినా కూడా ఈసారి విజయం మాదే.
ఎస్, మహిళా శక్తిని, వీర మహిళల శక్తిని ఎట్లా ఉపయోగించుకుంటాను అని ఒక భరోసా మీకు ఇవ్వడం జరిగింది.
వాళ్ళ మదర్, వాళ్ళ అమ్మగారి కోసం చెప్పారండి. అంటే తను మహిళల పట్ల ఎంత ప్రేమ అభిమానంతో ఉన్నారు, మా మీద అనవసరం కేసులు వేయటం కానీ, ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు రాకోకుండా మమ్మల్ని తన సొంత అక్క చెల్లెల్లా ట్రీట్ చేస్తున్నారు కూడా. అదేవిధంగా భరోసా పరంగా అయితే మహిళకి, మహిళా సాధికారతకి, మహిళా రక్షణకి ప్రతి ఒక్క విషయంలోనూ మాకు మళ్ళీ 33% ఇంకా మాకు పెంచే విధంగా కూడా ఆయన చాలా గట్టిగా భరోసా ఇచ్చారు. మమ్మల్ని కూర్చోబెట్టి ఇంచుమించు గంట గంటన్నర వరకు మాట్లాడటం జరిగింది. మహిళలకి ఎక్కడ ఒక విధంగా మేము బయటికి వెళ్ళినా కూడా మా రక్షణ ఏ విధంగా ఉండాలన్నది కూడా ఇప్పుడు దిశానిర్దేశాలు ఇవ్వటం జరిగింది.
చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్, నేను ఎప్పుడు అంటే ఫ్యూచర్ లీడర్ని అవుతానని అయితే రాలేదు. ఆయన ఒక మంచి వ్యక్తి, సొసైటీ గురించి వచ్చారు, ఆయన వెంట అడుగు వేద్దామనే ఉద్దేశంతో వచ్చాను. కానీ ఆయన కూర్చోబెట్టి ఏం చెప్పారంటే, మీలాంటి వాళ్ళందరూ లీడర్లుగా తయారు చేయాలి నేను, అనేది మాట్లాడారు. అంటే అలా మాట్లాడారంటే ఆయన ఉద్దేశం ఏంటో తెలుసుకోవచ్చు కదా. ఈ ఒక పాయింట్లోనే మహిళలకు ఆయన ఎంత పెద్ద పీట వేస్తున్నారు అనేది. సో అందరినీ బయటికి తీసుకురావాలి, మనం ఆ విధంగా వాళ్ళని ట్రైన్ చేయాలి. సో మీడియా పరంగా వాయిస్లు ఇచ్చేవాళ్ళని అండి, స్పోక్స్ పర్సన్ని, అలాంటి వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. అలాంటి మహిళలందరినీ బయటికి తీయండి, వాళ్ళందరినీ మనం గైడ్ చేద్దామని చెప్పడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకంగా ఉందండి. ఎందుకంటే ఒక మహిళల గురించి ఆయన అంత బాగా మాట్లాడి మీకు నీ వెంట నేనున్నాను ఆయన సపోర్ట్ ఇస్తున్నారంటే ఇది చాలా ఆనందంగా ఉంది. మహిళలు కూడా ఇంకా ఉత్సాహంగా Pawan Kalyan గారు ఉంచే పైసా ఎవరు పెట్టేవారు లేదు, వాటర్ బాటిల్ కూడా ఎవరు తెలుసు. కానీ అలా రోజు మొత్తం కార్యక్రమం ఉందంటే నిలబడిపోయే మహిళలు ఉన్నారు. ఈయన ఇలా మాట్లాడారంటే ఇప్పుడు ఎలా అంటే మరి చెప్పలేం, వాళ్ళ ఆనందానికి హద్దులు ఉండవు. పార్టీకి అలా నిలబడే మహిళలు ఉన్నారు. ఇంకా రాని వాళ్ళు కూడా బయటికి తీసుకొచ్చే విధంగా మా షెడ్యూల్ అయితే ముందు ముందు ఉండబోతుందండి డెఫినెట్.
ఎస్,
యాక్చువల్లీ ఇంత బిజీ షెడ్యూల్లో కూడా సార్ మా కోసం ఒక 2 రోజులు కేటాయించి మంగళగిరిలో మొత్తం లేడీస్ అందరినీ పిలిచి మాతో ఫస్ట్ లీడర్స్తో కూర్చుని సేమ్ టైంలో ఎవరైతే లేడీస్ ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరికీ వీళ్ళందరికీ ఇంకొకటి కళ్యాణ్ గారు ఇంకో భరోసా ఏమి ఇచ్చారంటే వీళ్ళందరికీ స్పాన్సర్ నేను చేస్తాను, మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టద్దు, 2 రోజులు నాతో స్పెండ్, నేను 2 రోజులు మీతో ఖచ్చితంగా కూర్చుంటాను, మీరు రండి మాతో వచ్చి కూర్చుంటే ఖచ్చితంగా మనం ట్రైనింగ్ సెషన్ చేసి ఎవరైతే నాయకులు మీరు ఇందాక అన్నారు కదా లేడీస్ని బూచులో ఎవరైతే లేడీస్ని ఎవరైతే తొక్కాలని చూస్తున్నారో నాయకులు కేవలం వాళ్ళు ఎదిగే క్రమంలో లేడీస్ని ఒక పక్కా పెట్టాలి అని చూస్తున్నారు. దానికి అయినా ఆ విషయాలన్నీ తెలుసుకొని ఒకంత బాధపడి ఖచ్చితంగా మనమే డైరెక్ట్గా కూర్చుందాము, మన మధ్య నాయకులు వద్దు, లేడీస్గా కూర్చొని ఖచ్చితంగా మనందరం కూర్చుని మీరు ఎంతమందిని తెస్తారు, 40 మంది 50 మంది మనకి యాక్టివ్గా వర్క్ చేసే లేడీస్ ఎవరున్నారు వాళ్ళందరినీ తెచ్చుకొని మనం మంగళగిరిలో కూర్చుని బ్రెయిన్ స్ట్రోమింగ్ చేసుకుని ఖచ్చితంగా ట్రైనింగ్ సెషన్స్ ఎవరైతే స్పోక్స్ పర్సన్స్ ఎవరైతే చాలా మందిలో టాలెంట్ ఉందండి, కాకపోతే కొంచెం కూడా ఎవరైనా చేయూతనిచ్చి కొంతమంది నాయకులు పైకి తీసుకొస్తే మహిళల్లో బోల్డ్ శక్తి ఉంది, తీసుకురావాలి. వాటన్నింటినీ ఆయన ఎలా వినియోగించాలి?
ఉమెన్ పవర్ అనేది ఎంటర్ప్రీనర్గా ఎదగటమే కాదు, రాజకీయాల్లో కూడా.
ఎస్ రాజకీయంలో ఈరోజు మనం 33% రిజర్వేషన్ అనేది మనకి 29కి మనకి వస్తుంది, అప్పుడు మనం ఏదైనా అవుతాం. కానీ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి 33% రిజర్వేషన్ అమలు పరుస్తూ, అంటే మీరు రాజకీయంగా లేరు కదా, అంటే ప్రభుత్వం లేరు కదా, మీకేం 33% అంటే వారిని ఏ కమిటీ వేసినా గ్రామ స్థాయి కమిటీ అవ్వండి, వార్డు కమిటీ అవ్వనండి, స్టేట్ కమిటీ అవ్వనండి, జిల్లా కమిటీ, ఏ కమిటీలోనా ఖచ్చితంగా మహిళలు ఉండేటట్టు, మహిళలను ప్రోత్సహించేటట్టు ఆయన ఖచ్చితంగా చేస్తున్నారు. కానీ ఈ రోజు మా ద్వారా చాలా విషయాలు ఆయన తెలుసుకోవడం వల్ల ఎక్కడ తప్పు జరుగుతుంది అన్నది ఆయన తెలుసుకొని రానున్న రోజులు ఎంత బిజీ షెడ్యూల్లో కూడా మాకు ప్రామిస్ చేశారు. ప్రామిస్ చేయడమే కాదు, వెంటనే షెడ్యూల్ అంటే ఈ రాబోయే ఒక వారం 10 రోజుల్లోనే నేను 2 రోజులు ఖచ్చితంగా మీకు కేటాయిస్తాను, నేనే మీకు ఇన్విటేషన్ ఇస్తాను. ఎంత హ్యాపీ న్యూస్ అంటే నేనే నా ద్వారానే మీకు ఇన్విటేషన్ వస్తుంది, మీరు 2 రోజులు వచ్చేలాగా రండి, మీరు ఒక రోజు వచ్చేలా కాదు 2 రోజులు ఉండేలా రండి, మనం ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకుని కేవలం 2024 ఎలక్షన్స్ అనే కాదు, మనం 2029కి ఇంకా బలపడాలి, మహిళా శక్తి ఇంకా బలపడాలి. ఏదైతే ఆటంకాలు ఏది ఎదుర్కొన్నారో పర్సనల్గా ప్రతి ఒక్కరు మీరు ఏం ఎదుర్కొంటున్నారో నాకు చెప్పండి అని చెప్పి ఆయన కేవలం పర్సనల్గా కూర్చుని, అంటే పక్కనే ఎవరు లేకుండా కూడా కూర్చుని మాట్లాడంటే మహిళల పట్ల ఆయన ఎంత గౌరవిస్తున్నారు, ఎంత కేర్ తీసుకుంటున్నారు. ఆయన ఒక్కటే చెప్పారు, ఒకటికి 10 సార్లు చెప్పారు, మీ కేర్ నాకు చాలా ఇంపార్టెంట్, మీ క్షేమం నాకు ఇంపార్టెంట్, మీరు కేసులు పెట్టుకున్న ఏదైనా కూడా నేనుంటా, అవసరమైతే నేను వచ్చి కూర్చుంటాను, నేను వచ్చి మీ ఫ్యామిలీ మెంబర్స్కి నేను చెప్తాను, ఒకవేళ మీ ఫ్యామిలీ మెంబర్స్తో మీకు ఇబ్బంది ఉంటే నా మనుషులు పంపిస్తాను, కుదరకపోతే నేనే వచ్చి నేనే ఫోన్లో మాట్లాడి నేనే మీ ఫ్యామిలీ మెంబర్స్కి భరోసా, ఇంత భరోసా ఆయన ఇచ్చారు. కేవలం అంటే మేము వెళ్ళి నలుగురమే కాకుండా మా తరపున 100 మందికి హామీ ఇవ్వమని, అంటే ఆయన మాటగా ఇవ్వమని, త్వరలోనే మనం మంగళగిరిలో కలుద్దామని ఈయన ఖచ్చితంగా ఒక ప్లానింగ్ అయితే చేసి ఇచ్చారు.
సో కలిసి వచ్చిన తర్వాత ఆయన ఇంత టైం మీతో స్పెండ్ చేసిన తర్వాత ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్ మీ ఫేస్లో గ్లో కనపడతా ఉంది. సో ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఎవరైనా చేయొచ్చు, రాజకీయాలు అన్నాకనే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో పొత్తుల నేపథ్యంలో Pawan Kalyan గారిని కూడా 2 ఏళ్ల పాటు సీఎంగా చూడాలి అనే ఆశ మీలో ఏమైనా ఉందా మహిళలుగా?
ఆశ అంటే అసలు అది మీరు 2 ఏళ్ళని తగ్గించేస్తున్నారు. అసలు కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలనే కదండి మేము అసలు ఏ రాజకీయం అంటే మా బ్యాక్గ్రౌండ్ రాజకీయంగా లేదంటే మాకెవరు గాడ్ ఫాదర్స్ లేరు. కానీ మేము ఆయనలో చూసంటే ఆయన స్పీచెస్ విని ఆయన మీటింగ్స్ పెడితే మీకు చూసుంటారు 2017-18 టైం పోరాట యాత్రలో చేసినప్పుడు ఆయన ఇంటరాక్షన్తో ఆయన మాట్లాడిన విధానాలు కానీ డాక్టర్స్తో, లాయర్స్తో, టీచర్స్తో, అంటే విద్యా విధానంలో వైద్య విధానంలో విపరీతమైన మార్పులు తీసుకురావాలని, పేదవాళ్ళకి కూడా కార్పొరేట్ స్థాయిలో విద్య అందాలి, పేదవాడికి కూడా కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలి, అది గవర్నమెంట్ ద్వారా అందాలి అని చెప్పి ఆయన ఒక తపన. అంటే దురదృష్టము అది ఆయనది కాదు, రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలది. సో ఇలాంటి తరుణంలో ఖచ్చితంగా మేము 2 ఏళ్ళు అంటే ఖచ్చితంగా ఛాన్స్ వస్తే 5 ఏళ్ళు కూడా కళ్యాణ్ గారు ఏంటంటే 2 ఏళ్ళు చూసిన తర్వాత మనం ఏదన్నా కొంచెం అలవాటు పడితే ఎవరు వదలరు, ఖచ్చితంగా 2 ఏళ్ళు ఇస్తే ప్రజలే ఆయన ఇంకో 3 ఏళ్ళు గడిపించి 5 ఏళ్ళు ఖచ్చితంగా ఉంటారని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన పాలన చూసి ప్రజలు ఇదైపోతారు, ఒక డ్రగ్ లాగా కళ్యాణ్ గారు అంటే ఒక డ్రగ్, మేమందరం అదే ఇదిగా పనిచేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఆయన 2 ఏళ్ళు నిజంగా అదృష్టం వచ్చి నిజంగా 2 ఏళ్ళు ఆయన సీఎం అయితే అది 5 ఏళ్ళకి అలా పొడుగుతుంది, అది కూడా మేము కోరుకుంటున్నాం.
ఎస్, మీరేమంటారు? మీరేంటారు అంటే డిసైడ్ చేసింది మేము కాదు, బట్ ఇప్పుడు ప్రతిదీ ఊహాగానాలే. ఎందుకంటే ఆయన ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది, ఎన్ని సీట్లు వస్తున్నాయి, ఎక్కడ janasena ప్రతినిధులు పోటీ చేయబోతున్నారు, ఇదంతా వస్తుంది. బట్ ప్రస్తుతం రాజకీయాల్లో నడుస్తున్న చర్చ నేపథ్యంలో టీడీపీ ఒక 2 ఏళ్ళు, janasena ఒక 2 ఏళ్ళు, బీజేపీ నుంచి ఒక 1 ఇయర్ సీఎం ఇట్లా షేరింగ్ ఉంటుంది అన్న నేపథ్యంలో నేను చెప్తా ఉన్నాను. బట్ మీరైతే ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు పొత్తులతో వెళ్ళింది కూడా మీ అధినేతను ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు?
ఆయన దగ్గర ఏమీ లేకపోయినా మంచి పీక్ స్టేజ్లో మంచి అవకాశాలు ఉన్నప్పుడు కూడా అన్నీ వదులుకొని రాష్ట్రం కోసం వచ్చారు.
ఏమీ లేనప్పుడు ఆయన ఇంత చేశారు. ఆయనకి సీఎం అయితే రాష్ట్రం ఎంత బాగుంటుంది. ఆయన ఆలోచన విధానం ఎప్పుడూ కూడా ప్రజలు బాగుండాలి, యువత బాగుండాలి, రైతు బాగుండాలి, దివ్యాంగులు బాగుండాలి, మహిళలు మహిళా సాధికారతతో చక్కగా ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన చాలా ముందడుగు వేస్తూ ఉంటారు కాబట్టి రాష్ట్రం బాగుండాలి. ఆయన సొంత లాభం కోసమో తనకు అధికారం కావాలంటే ఈ పాటికి ఎప్పుడో వచ్చేస్తుంది, తన పాకెట్లో ఉన్నట్టే ఉంది. కానీ ఆయన అది ఆశించట్లే. అలా వస్తే కనుక 2.5 ఏంటండి, ఆయన ఒక్క నెల చేయమనండి, ఆయన నెల కూర్చున్నా చాలు మొత్తం రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేస్తారు. అది 5 ఏళ్ళు ఏంటి 10 ఏళ్ళు కూడా సాగుతుంది, ప్రజలు కోరుకుంటున్నారు.
తమ అధినేతతో భేటీ తర్వాత మహిళలు, వేరే మహిళలుగా ఇప్పటి వరకు పార్టీ కోసం పనిచేసిన వీళ్ళంతా ఖచ్చితంగా పొత్తులతో వెళ్తున్న నేపథ్యంలోనే 2024 మా అధినేత ఏదైతే లక్ష్యంతో పొత్తులు పెట్టుకున్నారో దాన్ని ఖచ్చితంగా నెరవేర్చడానికి మేమంతా శక్తి వంచన లేకుండా మహిళా శక్తిగా పనిచేస్తామంటున్నారు. ఈరోజు ఆయనతో జరిగినటువంటి భేటీ మాలో ఒక నూతన ఉత్సాహాన్ని నింపింది. ఖచ్చితంగా మేము పదవులు ఆశించి రాలేదు, కానీ పార్టీ కోసం పనిచేసే మహిళా శక్తులుగా మాత్రం పనిచేయటానికి ఎప్పుడు కూడా ముందుంటామని చెప్తున్నారు వీర మహిళలు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, Suman TV, వైజాగ్.